పక్కన పడేసిన ఫ్లవర్ వాజు రెండు తీసుకుని లోపల ఉన్న ఫ్లవర్స్ అవన్నీ కట్ చేసి శుభ్రం చేశాను. ఒక ఫ్లవర్ వాజ్ను బోర్లా పెట్టి గ్లూను అప్లై చేసి ఇంకో ఫ్లవర్ వాజ్ను దాని మీద పెట్టి ఇలా అతికించాలి. దాన్ని ఆరే వరకు పక్కన పెట్టుకోవాలి. బర్త్డే కేక్ తెచ్చిన కింద అట్ట మిగిలింది, దాన్ని పడేయకుండా ఎత్తి పెట్టాను. దానికి ఒకటి పాత పూసల లేసు ఉన్నది, దాన్ని ఈ కేకు అట్టకు చుట్టూ అతికిచ్చాను, చూడటానికి షోగా ఉంటుందని. పూర్తిగా అతికిచ్చిన తర్వాత అట్ట ఇలా ఉంది. తర్వాత ఫ్లవర్ వాజులు ఆరిపోయాయి. దానికి పైన గ్లూ అప్లై చేస్తున్నాను. ఈ అట్ట తీసి ఫ్లవర్ వాజుల మీద పెడితే చిన్న టీపాయ్ లాగా రెడీ అయిపోతుంది. పడేసే ఫ్లవర్ వాజులతో చిన్న టీపాయ్ చేసుకుని టీవీ దగ్గర అలా పెట్టి దాని మీద ఏదైనా ఫ్లవర్ వాజ్ పెట్టుకోవచ్చు. చూడటానికి ముద్దుగా అందంగా ఉంటుంది.
పూర్తయిన ఫ్లవర్ వాజు. ఫ్లవర్ వాజులతో టీపాయ్ రెడీ.